అందరికీ నమస్తే. మన నల్గొండలో అగ్నిమాపక అధికారి కార్యాలయంలో ఈరోజు అనిశా వారి దాడులు జరిగినాయి. లంచం తీసుకుంటూ ఒక ఉన్నతాధికారి ఎనిమిది వేల రూపాయలు దీపావళి పండుగ సందర్భంగా బాంబులు పెట్టుకోవడానికి ఓ అగ్నిమాపక సి- వారి యొక్క సర్టిఫికేట్ ఇవ్వడానికి ఎనిమిది వేల రూపాయలు లంచం తీసుకుంటూ దొరకడం జరిగింది. అదే విధంగా అగ్నిమాపక సిబ్బందిని మరియు వారి యొక్క అధికారులందరినీ కూడా తన రికార్డులు తనిఖీ చేస్తున్నటువంటి మన ఆ, అవినీ- అవినీతి నిరోధక శాఖ అధికారులందరూ కూడా లోపల ఇప్పటి వరకు రాత్రి సమయం ఏడైతున్నా ఎనిమిది అవుతున్నా కానీ గంట సుమారు ఒక రెండు గంటల పాటుగా ఈ సోదాలు జరుగుతా ఉన్నాయి. మరికొద్ది క్షణాల్లో మనకు పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
Okay, good evening to all. Deepavali సందర్భంగా ఆ, కొంతమంది గ్రౌండ్ లో, ఓపెన్ గ్రౌండ్ లో క్రాకరీ షాప్ పెట్టడానికి ఈ ప్రాసెస్ ఉంటుంది. కన్సర్న్ ఆఫీసర్ దగ్గర లైసెన్స్, పర్మిషన్, ఎన్ఓసి అన్ని తీసుకోవాల్సి వస్తుంది. దాని సందర్భంగా ఒక కంప్లైంట్ మా ఆఫీస్ కు, ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీస్ కు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. అందులో అతను ఈ దీపావళి సందర్భంగా పెట్టే టెంపరరీ క్రాకర్ షాప్ కు ఆర్డీఓ గారి దగ్గర అప్లై చేశారు. ఆర్డీఓ గారి దగ్గర నుండి డిఎస్పీ గారి దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గర వచ్చింది. దాని తర్వాత స్టేషన్ ఫైర్ ఆఫీసర్ దగ్గర కూడా ఎన్ఓసి గురించి వాళ్ళు పంపించారు. ఎప్పుడైతే కంప్లైంట్ స్టేషన్ ఫైర్ ఆఫీసర్ సత్యనారాయణ రెడ్డిని అప్రోచ్ అయ్యి క్రాకర్ షాప్ పెట్టడానికి ఎన్ఓసి ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తే, దానికి ఆ టెన్ థౌసండ్ సత్యనారాయణ రెడ్డి గారు టెన్ థౌసండ్ కంప్లైంట్ దగ్గర డిమాండ్ చేశాడు. అది చేసిన తర్వాత కంప్లైంట్ మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేశాడు. ఆ కంప్లైంట్ పైన వెరిఫై చేసి ఈ స్టేషన్ ఫైర్ ఆఫీసర్ నల్గొండ సత్యనారాయణ రెడ్డి గారి యాంటీసిడెంట్స్, తర్వాత ఆయన గురించి వెరిఫై చేసాక, ఆయన ఈ గతంలో కూడా కొన్ని కొన్ని కరప్షన్ అలిగేషన్స్ ఉన్నట్టు మాకు ఎంక్వైరీలో తేలింది. తర్వాత ఆ ఇచ్చిన కంప్లైంట్ ద్వారా ఒక కేసు రిజిస్టర్ చేసి, ఈ రోజు ఆ సాయంత్రం దాదాపు ఆరు గంటల ప్రాంతంలో కంప్లైంట్ ఈ ఫైర్ ఆఫీసర్ కు ఫోన్ చేస్తే, ఎన్జీ కాలేజ్ గ్రౌండ్ దగ్గర వచ్చి కలువమని చెప్పాడు. ఆ కాలేజ్ దగ్గర వచ్చి ఉండగా ఈ ఫ- సత్యనారాయణ రెడ్డి గారు వచ్చి ఆ డిమాండ్ చేసిన టెన్ థౌసండ్ చేసి ఎయిట్ థౌసండ్ ఈరోజు యాక్సెప్ట్ చేశాడు. చేసిన తర్వాత మేము రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని ఈ ఆఫీసులోకి తీసుకొచ్చి ఈ రికార్డ్స్ పరిశీలించి, తర్వాత ఆయన ఆఫీసర్లను, పై ఆఫీసర్లను పిలిపించి ఎంక్వైరీ చేసి కస్టడీలోకి తీసుకుంటున్నాము.
ఆ, ఈ రోజు ఈ ప్రాసెస్ అయిన తర్వాత రేపు ఆయన్ని నాంపల్లిలో ఉన్న ఏసీబీ కోర్టులో హాజరుపడతాము. మీ ద్వారా నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా పబ్లిక్ తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వ అధికారి లంచం డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది, one zero six four. I repeat, one zero six four. దానికి ఫోన్ చేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచి ఎవరిపైన అయితే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళని వెరిఫై చేసి కరెక్ట్ అయితే యాక్షన్ తీసుకుంటాము. ఈ టోల్ ఫ్రీతో పాటు ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంది, తర్వాత ఏసీబీ తెలంగాణ ట్విట్టర్ ఉంది, దాంట్లో కూడా కంప్లైంట్ చేయొచ్చు. Okay, thank you.